20,000 లంచం ఇవ్వందే ససేమిరా ఇవ్వమని కరాఖండిగా చెప్పడం జరిగింది. 10,000 ఉన్నాయి, కొన్ని 15,000 అప్పో సప్పో చేసి ఇస్తాను, సస్యమీరా కాదు కుదరదు అని చెప్పి సదరు DM&HO గారు, అదేవిధంగా సీసీ గారు కూడా ఇక్కడ పనిచేస్తున్న వి సురేష్ కుమార్ అనేటువంటి సీసీ ఇద్దరు కూడా ఈవిడ ఎప్పుడైతే కరాఖండిగా 20,000 కానీ ఇస్తేనే కానీ మూమెంట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పేసి అన్నారో, లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఈవిడ వీరి చుట్టూ తిరగడం ఇష్టం లేక మా ఏసీబీకి మాకు నిన్న సంప్రదించడం జరిగింది. ఈరోజు ఆ 20,000 రూపాయలు ఆవిడ కెమికల్ పూసి ఆవిడకిచ్చి పంపించాము. ఆవిడ DM&HO గారికి ఇస్తే DM&HO గారు టి శ్రీ డాక్టర్ టివి బాలమురళీకృష్ణ గారు కుడి చేతితో తీసుకుని వెంటనే అదే రూమ్లో ఉన్నటువంటి సిసి కిషోర్ కుమార్ గారికి ఇస్తే అతను లెక్కపెట్టి సరిపోయాయని చెప్పేసి అతని జేబులో పెట్టుకోవడం జరిగింది. ఇమీడియట్గా నేను శ్రీకాకుళం ఏసీబీ డిఎస్పి, మా సిబ్బంది ఇన్స్పెక్టర్స్, ఎస్ఐ, మా సిబ్బంది అందరూ కూడా వచ్చి ఇమీడియట్గా రెడ్ హ్యాండెడ్గా ఇద్దరిని కూడా మేము పట్టుకోవడం జరిగింది.